T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rashi. ఈ Karkataka Rashi వారికి ఈ వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం ఏ విధంగా ఉందంటే బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు మీనరాశిలో ఉండడము, కుంభంలో శని, మరి కేతువు కన్య, రాహు ఈ యొక్క గురుడు వృషభ రాశిలో ఉండడం అనేటటువంటివి జరిగింది. కాబట్టి ఈ యొక్క Karkataka Rashi వారికి అందరికీ కూడా అష్టమ శని దోష ప్రభావం వలన మీకు అందరికీ కూడా పనులన్నీ కూడా వెనకంజ పడ్డము, రేపు ఈరోజు అవ్వాల్సినటువంటి పని రేపు అవ్వడము, ఇలాగా ముందుకు వెనక్కి వేలాడుతూ ఉంటారు. మరి ఈ యొక్క Karkataka Rashi వాళ్ళందరూ కూడా విద్యార్థులు పరీక్షలు రాస్తారు. మరి ఆ పరీక్షల్లో బ్రహ్మాండమైనటువంటి రాసినప్పటికీ కూడా మీకు అద్భుతమైనటువంటి మార్కులు ఏమీ రావు. కొంతమంది ఇంకా ఆశ్చర్యపోయే విధంగా మీరు డిటైన్ అవ్వడము కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. బ్యాక్లాగ్స్ ఉండిపోవడం, ఎందువలనంటే ఇవాల్యుయేషన్ చేసేటటువంటి వాళ్ళు కరెక్ట్గా చేయకపోవడము ఈ అష్టమ శని దోష ప్రభావం అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క Karkataka Rashi వారికి ఆడవాళ్ళందరికీ కూడా మెన్స్ట్రల్ సైకిల్లో మీకు సరైనటువంటి సమయంలో మీకు పీరియడ్స్ రాకపోవడం, ఇలాంటి వ్యాధులు రావడం, అలాగే హాస్టల్లో ఉండేటటువంటి విద్యార్థుల్ని మరి మీరు సాయంత్రాలు రైస్ భోజనం చేయకూడదు, రొట్టెలే తినాలి, అలాగే స్వీట్లు తినకూడదు, ఇలా రకరకాల రెస్ట్రిక్షన్స్ డాక్టర్లు పెట్టడం వల్ల మరి హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు చాలా ఇబ్బంది పడి వాళ్ళకి అసలే తిండి పెట్టడమే హాస్టల్లో వాళ్ళు ఇష్టం వచ్చిన ఫుడ్ పెడతారు. ఎలకలు పడినవి లేకపోతే బల్లులు పడినవి అవి తీసి పడేసి గవర్నమెంట్ హాస్టల్లో పెడుతుంటే మళ్ళీ వీళ్ళకి రొట్లు గిట్లు ఎక్కడ తినాలి అనేటటువంటి చింతనతో వీళ్ళు ఇదొక ఎక్స్ట్రా బర్డెన్గా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే ఈ Karkataka Rashi వారికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. ఈ విధంగా చక్కగా ఈ యొక్క శనికి మీరు చేసుకోవడం ద్వారా ఈ Karkataka Rashi వాళ్ళ పరిస్థితి కాస్త మెరుగుపడుతుంది. శుభమస్తు.